మన ఆర్జేడీ గారిని ఇప్పుడు పుష్పగుచ్చంతో స్వాగతిస్తారు. రావాల్సిందిగా కోరుతున్నాను. అలానే.
ఎస్ఎస్సి ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి ఒక కోఆర్డినేషన్ మీటింగ్కి హాజరైనటువంటి అందరూ చీఫ్ సూపరింటెండెంట్లకి, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్కి, కస్టోడియన్స్కి, జాయింట్ కస్టోడియన్స్కి అందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్కి సంబంధించిన విషయంలో దాదాపు ఆల్మోస్ట్ ఆల్ డిఈఓ గారు కానీ వారి సిబ్బంది కానీ ఈ సంవత్సరం మొత్తం చేసేటువంటి కష్టం అంతా ఈ యొక్క ఎగ్జామినేషన్ దాంట్లోనే నిబిడీకృతమైంది. అంటే ఒక డిఈఓ గారు, వారి సిబ్బంది కానీ ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ యొక్క ప్రమాణ విషయం తీసుకుంటే టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్ కండక్షన్ బట్టి, టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్లో వచ్చినటువంటి మార్క్స్ రిజల్ట్ని బట్టి మాత్రమే మనం అక్కడ ఎలా మెయింటైన్ చేస్తున్నామో ఒక ప్రామాణికంగా తీసుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి అందరి ఉపాధ్యాయులందరికీ అవగాహన ఉంది. కండక్ట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది ఒక కీలకమైనటువంటి బాధ్యత. పాఠం చెప్పడం ఒక ఎత్తు, పాఠాలు పిల్లల చేత చెప్పించడం ఒక ఎత్తు, ఎగ్జామినేషన్ నిర్వహించడం అనేది ఒక ఎత్తు. ఈ ఎగ్జామినేషన్ నిర్వహించడం బాధ్యత అనేది చాలా దక్షతతో చేయవలసిన పని. ఏవైతే ఎస్ఎస్సికి సంబంధించినటువంటి ఈ ఎగ్జామినేషన్ తాలూకు బోర్డు మనకి కొన్ని నిర్దేశకాలు ఇచ్చిందో ఆ నిర్దేశకాలని తూచా తప్పకుండా పాటించవలసిన బాధ్యత ఈ ఎగ్జామినేషన్ నిర్వహించే వాళ్ళందరి మీద ఉంటుంది. ముఖ్యంగా ఈ ఎగ్జామినేషన్కి సంబంధించి కీలకమైనటువంటి రోల్ పోషించేది చీఫ్ సూపరింటెండెంట్ గారు. అంటే డిఈఓ గారు ఓవరాల్ గా ఇక్కడ సూపర్వైజ్ చేస్తున్నప్పటికీ ఎగ్జామినేషన్ కి సంబంధించిన సెంటర్లో ఎక్కడ ఎటువంటి పొరపాట్లు కానీ తప్పిదాలు కానీ జరగకుండా బోర్డు ఇచ్చినటువంటి ఆదేశాన్ని తూచా తప్పకుండా పాటించే విధంగా చేయవలసిన బాధ్యత కన్సర్న్ చీఫ్ సూపరింటెండెంట్ గారు.
వారికి అనుబంధంగా డిపార్ట్మెంటల్ ఆఫీసర్ గారి రోల్ ఏంటి? వచ్చినటువంటి పేపర్ ఆ రోజు పేపర్ కరెక్ట్ అయిందా కాదా, ఆ కోడ్కి సంబంధించిందా కాదా, ఇది చెక్ చేసుకొని కరెక్ట్గా ఇవ్వాల్సిన బాధ్యత డిపార్ట్మెంటల్ ఆఫీసర్ గారి. వీరిద్దరూ సమన్వయంతో చేసినప్పుడు రాంగ్ పేపర్ వెళ్ళడం కానీ, రాంగ్ క్వశ్చన్ బుక్ వెళ్ళడం కానీ ఇలాంటివి జరగకుండా ఉంటాయి. అందువల్ల చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంట్ ఆఫీసర్లు ఇద్దరు సమన్వయంతో చాలా అప్రమత్తంగా ఈ నెల రోజుల పాటు మీరు సంవత్సరం పాటు పడిన కష్టం అంతా కూడా ఒక కండక్ట్ ఆఫ్ ఎగ్జామినేషన్ లో ఉన్నటువంటి బాధ్యతలు మాత్రమే ఉంటుంది. ఎగ్జామినేషన్ రాసిన తర్వాత పేపర్ దిద్దేటప్పుడు ఇది వేరు, దానికి ఎటుగుడి మీకు ఒక స్పాట్ వాల్యుయేషన్ పద్ధతి విధానం ఉంటుంది, అది ఒక ప్రొసీజర్ ప్రకారం ఫాలో అవుతారు. దానికి ఎటుగుడి దానికి స్ట్రిక్ట్ ఎవాల్యుయేషన్ మెథడ్స్ ఉన్నాయి. కానీ కండక్ట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది పబ్లిక్ ఓపెన్ లో జరుగుతుంది, ఇక్కడ ఒక హాల్లో జరుగుతుంటుంది. ఆ హాల్లో జరుగుతున్నప్పుడు బయట పబ్లిక్, మీడియా అనేక రకాల వాచ్ చేస్తూ ఉంటాయి కండక్ట్ ఆఫ్ ఎగ్జామినేషన్ పట్ల. సో ఇక్కడ చీఫ్ సూపరింటెండెంట్ యొక్క ప్రధానమైనటువంటి రోలు ఎగ్జామినేషన్ నిర్వహణలో చిత్తశుద్ధిగా ఉండడం అనేది ప్రధానమైనది. ఇప్పుడు ఆల్రెడీ అందుకనే మీకు ఓరియంటేషన్ ఫస్ట్లోనే పీపీటీలో చాలా క్లియర్గా అన్ని విషయాలు అవగాహన చెప్పడం జరిగింది. కానీ దానికంటే మీకు మీ అందరూ ఈ బుక్ని ఒకటికి రెండు పర్యాయాలు చదవాల్సిన అంశం ఇది నా దృష్టిలో. నేను కూడా ఇవాళ మార్నింగ్ ఈ బుక్ చూశాను, చదివాను. నిన్న నాకు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత what is what దీంట్లో ఏముంది అని చదివాను. నేను యూపీఎస్సీ ఎగ్జామినేషన్ కండక్ట్ ఆఫ్ ఎగ్జామినేషన్కి కోఆర్డినేటింగ్ ఆఫీసర్ అవన్నీ చేస్తున్నాను, కానీ ఏపీపీఎస్సీకి అనేక పర్యాయాలు, బట్ what is ఎస్ఎస్సిలో ఏముంది అనే కంటెంట్ కూడా నేను చూశాను. మొత్తం వెరీ క్రిస్టల్ క్లియర్గా ఉంది దీంట్లో, వెరీ క్రిస్టల్ క్లియర్. ఒక ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి కరెక్ట్గా ఫాలో ఫాలో అయ్యే వాళ్ళకి, కండక్ట్ చేసే వాళ్ళకి ఇది మదర్ బుక్, ఇది బైబిల్ లాంటిది, ఓ భగవద్గీత లాంటిది. సో దయచేసి ఇది ఒకటికి రెండు పర్యాయాలు చదవండి, అనవసరమైనటువంటి డౌట్లు మీకు రావు. ఆ రోజు ఎగ్జామినేషన్ రోజున ఒక చిన్న ఏదైనా ఒక పొరపాటు జరిగితే కంగారు, టెన్షన్ మొదలయ్యి ఇక్కడ సెంటర్లో డిఈఓ గారికి, డిప్యూటీ డిఈఓ గారికి అందరికీ ఫోన్ చేసి వెంపర్లాడే బదులు ఈ బుక్ ఒకసారి సమగ్రంగా ఒకటికి రెండు పర్యాయం మీ అవగాహన స్థాయిని బట్టి ఒకళ్ళు ఒకసారి చదివితే గ్రాస్ చేయొచ్చు, ఒకడు రెండు సార్లు చదివితే గ్రాస్ చేయొచ్చు, నాకు కూడా మూడు నాలుగు సార్లు చదివితే కానీ గ్రాస్ చేయలేమో మరి. సో దయచేసి ఈ బుక్ని క్షుణ్ణంగా చదవకుండా ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం అనేది నా దృష్టిలో కరెక్ట్ కాదు. ప్రతిదీ పిన్ పాయింట్ ఇచ్చారు. ఒక పీపీటీ ద్వారా జస్ట్ మీకు సీరియల్ ఏమేమి జరుగుతాయనేది ఒక సీక్వెన్స్ తీసుకుంటూ వెళ్ళాలి అంతే. బట్ దీంట్లో ఈచ్ అండ్ ఎవరి ఇన్సిడెంట్ ఉంది. వచ్చినటువంటి నామినల్ రోల్ని ప్రాపర్గా క్షుణ్ణంగా వెరిఫై చేసుకోవడం ముందుగానే.
స్టూడెంట్స్ సంబంధించినటువంటి ఫెసిలిటేషన్ విషయంలో జాగ్రత్తగా శ్రద్ధ తీసుకోవడం, వాటర్ బౌల్స్ లాంటివి కానీ శానిటేషన్ విషయంలో కానీ తగు శ్రద్ధ తీసుకుని ప్రమాణాలు చేయడం, అలాగే ఇన్విజిలేటర్స్ కి each and every item మీద ప్రాపర్ గైడ్ చేయడం. ఆ రోజున మొదట బ్రీఫింగ్ మీటింగ్ చాలా పర్ఫెక్ట్ గా, క్లియర్ కట్ గా ఓఎంఆర్ షీట్ గురించి, ఎక్కడ ఇన్విజిలేటర్ సైన్ చేయాలి, స్టూడెంట్ ఎన్నింటికి వస్తారు, మీరు ఎన్నింటికి హాల్లో వెళ్ళాలి, ఏ టైం మీకు లోపల కూర్చోవాలి, ఇలాంటివన్నీ కూడా ప్రాపర్గా ఇన్విజిలేటర్స్ కి చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంట్ ఆఫీసర్లు, ఆ రోజు ఉన్నటువంటి డిప్యూటీ DO గారు అట్లయితే వారు తప్పనిసరిగా అవి నిర్దేశంగా చేయవలసిన బాధ్యత.
ఈ క్వశ్చన్ పేపర్ని స్టోర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మీకంతా కూడా తెలుసు, దాదాపు అందరూ కూడా హెడ్ మాస్టర్లుగా దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ పైగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళు, కొంతమంది కొత్తగా చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఎగ్జామినేషన్లో కొత్త అని పాత అనేది ఏమి ఉండదండి. ఎగ్జామినేషన్ అనేటువంటిది ప్రతిరోజు కూడా మనకు ఒక సవాలే, ప్రతిరోజు మనకు ఒక ఛాలెంజ్ లాంటిదే. అందుకని మీకు ఓ రకంగా ఈ మీరంతా కూడా రేపటి నుంచి ఎగ్జామినేషన్ సిస్టంలో ఉన్నట్టు లెక్క. క్వశ్చన్ పేపర్ మీరు రిసీవ్ చేసుకోవటం దగ్గర నుండి కూడా మీరు ఆ సిస్టంలో ఉన్నట్టే లెక్క. అందుకనే మీరు రేపు క్వశ్చన్ పేపర్ రిసీవ్ చేసుకుని స్ట్రాంగ్ రూమ్లో పెట్టుకునేటువంటి టైంలో అలర్ట్గా ఉండాలి. సెట్ టూ క్వశ్చన్ పేపర్కి మీరు రెడ్ రిబ్బన్ పెట్టేసి కొంచెం పక్కకు నెట్టేసేయండి, హడావుడి పడకుండా. ఎందుకంటే ఆ మీకు పోలీస్ స్టేషన్లో ఇచ్చేటువంటి సెల్ చాలా చిన్నది ఉంటుంది, దాంట్లోనే ఇంటర్మీడియట్ క్వశ్చన్ పేపర్స్, తర్వాత ఓపెన్ స్కూల్ అన్నీ కూడా దాంట్లోనే ఉంటాయి. అందువలన మనకి తక్కువ స్పేస్ ఉంటుంది కాబట్టి ఆ తక్కువ స్పేస్లోనే సెట్ టూని పక్కన పెట్టేసి దానికి రెడ్ రిబ్బన్ కట్టేసి సెట్ వన్ని ఒక వరుస క్రమంలో పెట్టుకోండి. ఆ పెట్టేటప్పుడు మీకు తెలుసు కదా, తొలి రోజు పేపర్ ఏమో పైన పెడతాం, ఆఖరి రోజు పేపర్ కింద పెడతాం. ఆ లేబుల్ కూడా దయచేసి కనపడేటట్టు అంటించుకోండి. లేబుల్స్ దయచేసి ఆ ట్రంక్ బాక్స్ లేబుల్స్ ని డే వైజ్ గా ట్రంకులో ట్రంకుకి ఎదురుగా కనపడేటట్టు అంటించండి. ఎందుకంటే ఆ లేబుల్ని బట్టి మనం ఓపెన్ చేస్తాం, లేబుల్ని బట్టి సెట్ చేస్తాం. లేబుల్ పైన డే వన్, డే టూ, తర్వాత సబ్జెక్టుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా పెట్టుకుంటాం. కొంచెం జాగ్రత్తగా మీరు పేపర్ని పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి స్ట్రాంగ్ రూమ్లో భద్రపరుచుకునేటువంటి విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఎగ్జామినేషన్ పదిహేడవ తేదీ స్టార్ట్ అవడానికి ముందుగా మీకు తెలుసు, ఆ ముందు రోజు మీరు ఇన్విజిలేటర్లకు సంబంధించినటువంటి మీటింగ్ ఒకటి పెడతారు. ఇన్విజిలేటర్ల మీటింగ్లో దయచేసి ఇన్విజిలేటర్కి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. వీలైతే DO గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇన్విజిలేటర్లు కి చీఫ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లకి అందరికీ కలిపి ఆ రోజున అవసరమైన ఒక వెబెక్స్ కూడా తీసుకోండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఇన్విజిలేటర్లు ఆ చీఫ్ డిపార్ట్మెంట్లను కూడా డామినేట్ చేసే పరిస్థితి ఉంటుంది. కొన్ని చోట్ల చీఫ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లను కూడా డామినేట్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంచెం మీరు ఆ రోజు గైడ్ చేయండి. అవసరమైతే నేను కూడా జాయిన్. ఎవరైనా సరే ఫ్లయింగ్ స్క్వాడ్, సిట్టింగ్ స్క్వాడ్ అందరూ కూడా ఖచ్చితంగా కార్లోనే పెట్టుకొని ఫోన్ని వీళ్ళు లోపలికి రావాల్సి ఉంటుంది. నేను DO గారికి కూడా నా రిక్వెస్ట్ ఏమంటే, ఎగ్జామినేషన్కి సిట్టింగ్ స్క్వాడ్ చాలా కీలకం. గమనించుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఎగ్జామినేషన్ రోజున దయచేసి అలర్ట్గా ఉండండి. నైన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లకి ఎగ్జామ్ అనేది ఎయిట్కే స్టార్ట్ అవుతుంది. ఎక్కడ స్టార్ట్ అవుతుంది? పోలీస్ స్టేషన్. దయచేసి ప్రతి ఒక్క ఇక్కడ వచ్చినటువంటి ప్రతి డిపార్ట్మెంటల్ సంబంధించినటువంటి ఏమంటే ఏడే ఏడు రోజులు మనం కష్టపడేది, ఓన్లీ సెవెన్ డేస్. ఈ ఏడు రోజులు మీరు ఎయిట్ కల్లా పోలీస్ స్టేషన్లో ఉండడానికి ప్రయత్నం చేయండి, ఉండండి కూడా. ఎయిట్ టు ఎయిట్ థర్టీ మధ్య DO గారు ఇచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్స్ వినండి. నేను DO గారికి ఏం చెప్తున్నానంటే, అమ్మా మీరు ఎయిట్కి ఇన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయండి, మీరు ఎయిట్ థర్టీ అంటే మా సి సెంటర్లో ఉన్నాయి, మా పోలీస్ స్టేషన్ దగ్గర నుండి పదిహేను ఇరవై కిలోమీటర్లు మేము వాళ్ళ పోలేమంటారు, ఏ పర్లేదు పోతారు, ఎందుకంటే మీకు వెహికల్స్ ఇస్తాం కాబట్టి. ఎవరికి కూడా ఎట్టి ఎగ్జామ్షన్ అయితే ఉండదు. ఎయిట్ థర్టీకి మాత్రమే స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేయబడుతుంది. ఎయిట్ టు ఎయిట్ థర్టీ మధ్య ఖచ్చితంగా మీరు సెట్ కాన్ఫరెన్స్ లో హాఫ్ అన్ అవర్ మాట్లాడాల్సిందే. హాఫ్ అన్ అవర్ మాట్లాడడానికి కావాల్సినటువంటి కెపాసిటీ ఇప్పుడు నుంచే డెవలప్ చేసుకోండి. ఏడు రోజులు పోలీస్ స్టేషన్ లో అటెండ్ అయ్యి సెట్ లో చెప్పేటువంటి విషయాలు విని ఆ తర్వాత వాళ్ళు ఎగ్జామినేషన్ సెంటర్కి పోతారు. ఎయిట్ థర్టీకి స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేసిన తర్వాత ఎయిట్ థర్టీకి మీరు ట్రంక్ బాక్స్ ఓపెన్ చేసి క్వశ్చన్ పేపర్ బండిల్స్ మీరు తీసుకునేటప్పుడు కొంచెం ఒక్కసారి జాగ్రత్తగా ఇది చాలా జాగ్రత్తలు. జస్ట్ వన్ మినిట్ ఆ క్వశ్చన్ పేపర్ బండిల్ పైన మీరు కాన్సన్ట్రేట్ చేస్తే ఇంకా మీకు ఇబ్బంది ఉండదు. ఆ రోజు డేస్లో మనం అలర్ట్గా ఉంటే ఖచ్చితంగా ఆ రోజు క్వశ్చన్ పేపర్ మాత్రమే తీసుకుంటాము. తీసుకొని సెంటర్కి వెళ్తాము. వెళ్ళిన తర్వాత నాకు తెలిసి ఒక సి సెంటర్ తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా నైన్ లోపే ఎగ్జామ్ సెంటర్కి రీచ్ అవుతారు. అంటే ఎయిట్ థర్టీకి ఓపెన్ చేస్తే ఎయిట్ థర్టీకి మీరు క్వశ్చన్ పేపర్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఎయిట్ ఫిఫ్టీకో మీరు సెంటర్కి రీచ్ అవుతారు. రీచ్ అయిన వెంటనే మీరు క్వశ్చన్ పేపర్ని బీరువాలో పెట్టేసి లాకేసేసేయండి. లాకేసి నైన్ ఫిఫ్టీన్కి తీయండి బయటికి. నైన్ ఫిఫ్టీన్కి ఓపెన్ చేసి క్వశ్చన్ పేపర్ బండిల్స్ తీసి ఓపెన్ చేసి ఎంచి పిల్లలకి డిస్ట్రిబ్యూట్ చేయండి. దయచేసి టైమింగ్స్ అనేటువంటివి పాటించండి. ఎయిట్ టు నైన్ థర్టీ అనేటువంటిది చాలా చాలా కీలకం. టైమింగ్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మనం సీనియర్ అయినా జూనియర్ అయినా ఇది ఫాలో అవటం అనేటువంటిది చాలా అవసరం. Eight to eight thirty set conference, eight థర్టీకి స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేస్తాము. ఎయిట్ థర్టీకి స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేసిన తర్వాత క్వశ్చన్ పేపర్ తీసుకొని ఎగ్జామినేషన్ సెంటర్కి నైన్ కల్లా రీచ్ అవుతాము. నైన్కి క్వశ్చన్ పేపర్ని బీరువాలో పెట్టి లాకేస్తాము. లాకేసిన తర్వాత నైన్ ఫిఫ్టీన్కి తీసి బండిల్ ఓపెన్ చేసి పేపర్లు ఎంచుకొని పిల్లలకి డిస్ట్రిబ్యూట్ చేస్తాము. నైన్ థర్టీకి సరిగ్గా స్టూడెంట్ చేతిలో పేపర్ ఉండేటట్టు చూసుకోండి. ఇది చాలా చాలా అవసరం. చీఫ్కి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీరు ఎగ్జామినేషన్ సెంటర్ మొత్తాన్ని కూడా మీ గుప్పెట్లో పెట్టుకోండి. మీరు పోలీస్ స్టేషన్ నుండి ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటువంటి టైం నైన్కి వెళ్తే నైన్కి సెంటర్ని క్లీన్గా పెట్టుకోండి. క్లీన్గా పెట్టుకోవడం అంటే నా ఉద్దేశం ఏంటంటే, ఎగ్జామినేషన్ సెంటర్లో చీఫ్ ఉండాలి, డిపార్ట్మెంటల్ ఉండాలి, ఇన్విజిలేటర్ ఉండాలి, పరీక్ష రాసేటువంటి స్టూడెంట్స్ ఉండాలి. అంతే తప్ప ఇంక వేరే వాళ్ళు ఎవ్వరు కూడా దాంట్లో ఉండడానికి వీల్లేదు. నైన్ కన్నా కూడా మొత్తాన్ని కూడా బయటికి పంపించేసి ఆ ఎవరు లేకుండా చూసుకోండి. బయట వ్యక్తులు ఎవరు కూడా ఉండకూడదు. దయచేసి ఏ రకమైన ఫోటోలు తీసి పేపర్లో పబ్లిష్ చేసుకునేటువంటి అవకాశం అయితే ఉండొద్దు. ఆ పని అయితే చేయొద్దు. ఎగ్జామినేషన్ అంటే ఎగ్జామ్ అంటే.